హాయ్ ఎవరివన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్ స్వాగతం. ఈరోజు మన వీడియోలో పాలిచ్చే తల్లులకు పాలు ఎక్కువగా రావాలి అంటే కనుక వెల్లుల్లి పాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పాలల్లో పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బలు ముక్కలు కట్ చేసి కానీ ఒకసారి ఇలా దంచి వేసుకుని కానీ వేసి మరిగించాలి. బాగా మరిగిన తర్వాత పాత బెల్లం కానీ పట్టిక బెల్లం కానీ ఆర్గానిక్ బెల్లం కానీ వేసుకోవచ్చు. మనకి బెల్లం పౌడరు ఇన్స్టెంట్గా వస్తుంది కదా. ఒక్కొక్కసారి పాలల్లో బెల్లం వేసినప్పుడు విరిగిపోతూ ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆఫ్టర్ డెలివరీ తల్లి బిడ్డ ఎటువంటి ఆహారం తీసుకోవాలి, తల్లి ఎలాంటి ఆహారం తీసుకుంటే బిడ్డకు కూడా జలుబు దగ్గు రాకుండా అరుగుదలకు కూడా పనిచేసేలాగా ఉంటుందనేది అన్నీ కూడా చిట్కాలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మిల్క్ ప్రొడక్షన్కి కావాల్సిన ఆహార పదార్థాలు అంటే కనుక వెల్లుల్లిపాయలని నేతిలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసి తీసుకోవచ్చు. మనం చేసే కూరల్లో కూడా పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు. అలాగే బాలింతలకు చేసే వెల్లుల్లి కారం కొంత కారం తగ్గించి ప్రిపేర్ చేస్తాము. ఆ వెల్లుల్లి కారం కూడా బాగా పనిచేస్తుంది. కరివేపాకు మునగాకులో కూడా కాల్షియం ఉంటుంది కాబట్టి కారపొడి రూపంలో కూడా చేసి ఇవ్వచ్చు. వీటితో పాటు శొంఠి కారపొడి కూడా ప్రిపేర్ చేసుకుని ఉంటే అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఈ శొంఠి పొడి వేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. మిల్క్ ఉత్పత్తి ఎక్కువగా కావాలి అని అన్నప్పుడు మెంతులు పాత్ర కూడా ఎక్కువగానే ఉంటుంది. మెంతులు సోంపు వాటర్లో నానబెట్టేసి ఆ వాటర్ తీసుకోవచ్చు. లేదంటే కనుక జీలకర్ర, మెంతులు, సోంపు మూడు సమపాళ్ళలో తీసుకుని కషాయం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వెల్లుల్లిపాలు అనేవి అప్పటికప్పుడు మిల్క్ లేకపోయినా కూడా తీసుకుంటే రెండు మూడు గంటల్లోనే మిల్క్ ప్రొడక్షన్ అనేది ఉంటుంది. ఉదయం సాయంత్రం కూడా తీసుకోవచ్చు. ఇలా నెల రోజుల పాటు తీసుకుంటే పాలు సమృద్ధిగా ఉంటాయి. Thanks for watching the video.